ఢిల్లీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా, అలాగే ఇక్కడ నుంచి మా ప్రతినిధి ఎంపీ రావు కూడా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వాళ్ళిద్దరితో మనం మాట్లాడదాం. ఫస్ట్లీ మహాత్మా, పొత్తుల విషయంలో ఇవాల్టి భేటీని ఎలా చూడాల్సిన అవసరం ఉంది? పొత్తు ఫిక్స్ అయిపోయింది, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలో ఫైనల్ చేయడానికి మాత్రమే అమిత్ షా చంద్రబాబు మీటింగ్ అని అనుకోవాలా?
బీజేపీ వర్గాల నుంచి అయితే అటువంటి సంకేతాలు కనిపించట్లేదు. బీజేపీ వర్గాలు చెప్తున్నది ఒకటే, పొత్తులకి సంబంధించి బీజేపీ కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టింది. కాకపోతే ఇవాల్టి మీటింగ్ తోటే పొత్తులన్నీ ఖరారైపోతాయని కూడా చెప్పలేము. పొత్తు కోరుకుంటున్నది తెలుగుదేశం పార్టీ. ఆ మేరకు ప్రతిపాదనలు, సంప్రదింపులన్నీ కూడా ఆ పార్టీ వైపు నుంచే జరిగాయి. కొద్ది రోజుల క్రితం కంభంపాటి రామ్మోహన్ రావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, ఆయన ఢిల్లీకి వచ్చి అమిత్ షాని కలిసి వెళ్లారు. ఇటు బీజేపీలో టీడీపీతో పొత్తు కోరుకుంటున్న నేతల్లో ఒకరైన సీఎం రమేష్ కూడా నిన్న అమిత్ షాను కలిశారు. సో ఈ సందర్భంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వచ్చిన తర్వాత అమిత్ షాను కలుస్తారు అన్నది మాత్రమే మనకున్న సమాచారం. ఆ భేటీలో వీలుంటే బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ కూడా ఆ భేటీకి హాజరయ్యే అవకాశం ఉంది. అక్కడ జరిగే చర్చల్లో ఈ పొత్తులకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. అంటే పొత్తులకు సిద్ధపడి బీజేపీ ఈ మీటింగ్కి ఆహ్వానించింది అని అయితే ఆ పార్టీ నేతలు ఎవరు కూడా చెప్పడం లేదు. మీటింగ్ తర్వాత మీటింగ్లో టీడీపీ ఇచ్చే ప్రతిపాదనలు, వారిచ్చే ప్రపోజల్ తమకు నచ్చేలా ఉంటే గనక అప్పుడు పొత్తులకి ముందుకెళ్లే అవకాశం ఉంటుందనే బీజేపీ వైపు నుంచి నేతలు చెప్తున్న మాట. బీజేపీ అక్కడ ఎంపీ సీట్లు ఎక్కువగా కోరుకుంటోంది. జాతీయ స్థాయిలో తమ టాలీ 400 దాటాలి, ఎన్డీఏ కూటమి టాలీ 400 దాటాలి అన్న లక్ష్యంతో ఉన్నారు. ప్రధానమంత్రి రీసెంట్గా లోక్సభలో చేసిన ప్రసంగంలో కూడా అదే చెప్పారు. మూడోసారి మేమే వస్తాం, 370 సీట్లు సొంతంగానే సాధిస్తాం, 400 దాటి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది అంటే ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అది సాధ్యపడాలి అని అంటే 25 పార్లమెంటు స్థానాలున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ కూడా సొంతంగా తన బలాన్ని పెంచుకోవాల్సి ఉంటుంది. ఆ క్రమంలో కనీసం 10 సీట్లైనా అడగాలి అన్న ఉద్దేశంతో ఆ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి చంద్రబాబు నాయుడు ఎన్ని సీట్లు ఇవ్వడానికి సిద్ధపడతారు అన్న దాన్ని బట్టి, ఈ నెగోషియేషన్స్ని బట్టి పొత్తులు ఉంటాయా లేదా అన్నది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఒక పరిస్థితిని మనం గమనిస్తే గనక బీజేపీలో రెండు వాదనలు వినిపిస్తున్నాయి. కొంతమంది నేతలు టీడీపీతో పొత్తు పెట్టుకుందాం, పొత్తులతో వెళ్తేనే బీజేపీకి సొంతంగా కొంతమంది ఎంపీలు, కొంతమంది ఎమ్మెల్యేలు వస్తారు, అప్పుడు చట్టసభల్లో కూడా ప్రాతినిధ్యం, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనూ ప్రాతినిధ్యం ఏర్పడుతుంది అన్నది ఆ నేతలు చెబుతున్న మాట. కొంతమంది మాత్రం పొత్తులతో ప్రయోజనం లేదు, గతంలో కూడా అనేక సందర్భాల్లో టీడీపీతో పొత్తులు పెట్టుకున్న చరిత్ర కూడా ఉంది, అయినప్పటికీ పార్టీ ఎదగకుండా అయిపోయింది, పార్టీ కోసం జెండాలు మోసిన కార్యకర్తలకు టికెట్లు దొరకకుండా అయిపోతాయి, పొత్తుల కారణంగా కొన్ని సీట్లకే బీజేపీ పరిమితం కావాల్సి వస్తుంది అంటూ వ్యతిరేకించే వాళ్ళు చెప్తున్నారు. The same way Telugu Desam పార్టీలోనూ భిన్న స్వరాలు ఉన్నాయి. కొంతమంది నేతలు బీజేపీతో పొత్తులు సరైన నిర్ణయం కాదు, ఆ పార్టీతో పొత్తు పెట్టుకోకపోయినా మనం గెలుస్తాము, జనసేనతో పొత్తులు సరిపోతాయి చాలు, ఒకవేళ బీజేపీతో పెట్టుకుంటే లాభం కంటే నష్టమే ఎక్కువ, బీజేపీ కారణంగా తెలుగుదేశానికి పడాల్సిన మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు కూడా పడకుండా పోతాయేమోనన్న ఆందోళన కొంతమంది తెలుగుదేశం నేతలు వ్యక్తం చేస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కానీ మరికొంతమంది నేతలు కానీ అక్కడున్న పరిస్థితుల నేపథ్యంలో జాతీయ స్థాయిలోనూ ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం ఉండడమే శ్రేయస్కరం, కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి వచ్చేది కూడా ఎన్డీఏ కూటమే అన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎన్డీఏ గూటిలోకి చేరాలి, తిరిగి వెళ్ళాలి అన్న ఉద్దేశం TDP అధినేత చంద్రబాబు నాయుడు సహా మరికొంతమంది సీనియర్ నేతలు కనిపిస్తుంది. సో ఈ పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన, కేంద్ర హోంమంత్రి లేదా బీజేపీ అగ్రనేతలతో జరిపే భేటీల్లో ఈ పొత్తుల మీద ఒక క్లారిటీ దాదాపుగా రావచ్చు. ఆ ఆఫర్ తమకు నచ్చేలా ఉంటే గనక, టెంప్టింగ్గా ఉంటే గనక ఖచ్చితంగా బీజేపీ కూడా ఈ పొత్తులకు మొగ్గు చూపే అవకాశం ఉంది.